Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే రిలేషన్షిప్స్ ఎలా మనము పెట్టుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించే అండి. దీనికోసం ఒక చిన్న స్టోరీ అయితే నేను చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే చూడండి. చూసి మీ కమెంట్స్ ఏంటో నాకు లాస్ట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి. ఒక ఊర్లో అయితే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళిద్దరూ ఒకరోజు ఊరి బయట షికారుకు వెళ్ళారు. వెళుతూ ఉంటే దారిలో వాళ్ళిద్దరికీ ఒక చిన్న ఆర్గ్యుమెంట్ అనేది వచ్చింది. అలా ఒక ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు ఒక ఫ్రె ఒక ఫస్ట్ ఫ్రెండ్ అయితే రెండో వాడిని చెంప మీద అయితే కొట్టేశాడనమాట. అలా కొట్టిన వెంటనే ఆ రెండో అతను ఏం చేసినాడంటే ఇసుక పైన రాస్ రాసినాడు, ఈరోజు నా స్నేహితుడు నన్ను కొట్టాడు అనేసి రాశాడనమాట. మళ్ళీ కొద్ది దూరంగా కొద్ది దూరం నడుచుకుంటూ పోతూ ఉండేసరికి ఒక అక్కడ ఒక కొలను అనేది వచ్చింది. ఆ కొలను చూడంగానే ఈ రెండో అతను ఫస్ట్ చంపదెబ్బ తిన్నాడు కదా, ఆయన వెళ్ళి ఆ కొలంలో కొంచెం వాటర్ తాగేసి కొంచెం తీసి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళంగానే ఏమైందంటే అక్కడ ఊబి ఉన్నట్టుంది, ఆ ఊబిలో పడిపోయినాడు. ఇంకా ఫస్ట్ స్నేహితుడికైతే అర్థం కాలేదు, ఇతన్ని మనం ఎట్లా రక్షించాలి ఏంటి అనే ఒక టెన్షన్లో అన్ని వైపులు చూశాడు. కానీ అతనికి ఏది దొరకలేదనమాట హెల్ప్ చేయడానికి అతను, ఎందుకంటే ఊబి, తను వెళ్తే తను ఊబిలో కూరుకుని పోయేస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు, తన ప్యాంటుని తీసి ఆ ప్యాంటుని తనకు చేతికి ఇచ్చాడనమాట ఆసరాగా. సో దాన్ని ఆసరాగా చేసుకుని ఇతనైతే కాపాడేశాడు ఆ ఫ్రెండ్ని. సో వాడు బయటకు వచ్చిన తర్వాత ఏం చేశాడంటే ఆ స్నేహితుడు రాయి పైన రాశాడనమాట, ఈరోజు నా స్నేహితుడు నా ప్రాణాలని రక్షించాడు అనేసి ఒక రాయి పైన రాశాడు. ఇది ఇది చూసే మొదటి స్నేహితునికైతే అర్థం కాలేదండి, ఎందుకు ఇలా నువ్వు ఫస్ట్లో అయితే నేను కొట్టినందుకు ఇసుకలో రాశావు, నా స్నేహితుడు నన్ను కొట్టేశాడు అని, ఇప్పుడు నా స్నేహితుడు నన్ను కాపాడాడు అనేసి రాయి పైన రాసావు ఎందుకు అలా అని అడిగాడు. అప్పుడు చెప్పాడు ఆ ఫ్రెండు, ఇసుకలో రాసిందేదైతే గాలి వచ్చిందనుకో అది వెళ్ళిపోతుంది, అది ఎప్పటికీ ఉండదు. కానీ రాయి పైన రాసిండేది గాలి వచ్చినా ఏం చేసినా అది అట్లనే శాశ్వతంగా ఉండిపోతుంది. అదేలాగా మన ఫ్రెండ్షిప్ కూడా చిన్న చిన్న పొరపాట్లకు వచ్చేసి మనం తావు ఇవ్వకూడదు. ఆ చిన్న పొరపాట్లు తలుచుకుని మన రిలేషన్షిప్ని మనం పాడు చేసుకోకూడదు. అందుకే అలా చేశాను. అదేలాగా మనకు హెల్ప్ చేసిన వాళ్ళని ఎప్పుడు కానీ మనము మర్చిపోకూడదు లైఫ్ లాంగ్. అందుకనేసి అలా రాయి మీద రాశాను. అంతే కదా ఫ్రెండ్స్, మనం కూడా అంతే. ఎవరి మీదైనా, ఇది ఫ్రెండ్స్ కనేసే కాదు, మన రిలేషన్స్కైనా సరే, భార్యాభర్తల మధ్య అయినా సరే, మన చుట్టుపక్కల వాళ్ళైనాను సరే, కోపంతో వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నప్పుడు మనము గాలికి అలా వదిలేయాలండి. అంటే బాధ అనేది ఉంటుంది కొన్ని, మనము చెప్పే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, నువ్వు ఈ చెవులో విని ఆ చెవులో వదిలేసే అని. కానీ అనుభవించే వాళ్ళకి ఆ బాధ అనేది తెలుస్తుంది. అందుకనేసి నేను బాధ అవి మర్చిపోకూడదని చెప్పడం లేదు, బట్ అవన్నీ పెద్దగా మనము లెక్కలోకి తీసుకోకూడదు. అది మనం వాళ్ళ మీద ఎలా మనం పగ తీర్చుకోవాలి అంటే మనము వాళ్ళకి ఏదైనా ఒక మంచి చెయ్య వాళ్ళకి ఏదైనా ఒక అవసరం వచ్చినప్పుడు మనం ఒక మంచి వెళ్ళి చేసామంటేనే వాళ్ళకి అది అర్థమైపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, చిన్న చిన్న పొరపాట్లకు చిన్న చిన్న పొరపాట్లను పెద్దవి చేసి లైఫ్ని లైఫ్ని మన రిలేషన్షిప్స్ని పాడు చేసుకోకూడదు. ఇదే అయితే నేను చెప్పదలుచుకున్న ఈ చిన్న స్టోరీ అండి. నాకైతే ఈ స్టోరీ చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. Thank you so much. Bye bye.